ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని వెళ్ళాడు కంబైన్ స్టేట్ వెళ్ళాడు రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది రాష్ట్ర అప్పేంటి రాష్ట్ర ఖజానాలో ఏముంది మనం చెప్పింది చేయగలమా లేదా అన్న ఆలోచన ఉండాలి కదా జగన్ చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతిదీ చేశాడు ఎలా చేశాడు ఆయనే తమగా సృష్టించుకున్నారు ఆయనే ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చుకోవాలన్న చిత్రస్థితితో చేశాడు చంద్రబాబు నాయుడు దిగిపోయే రోజుకి ఉంది వంద కోట్లు కూడా లేదు మరి చంద్రబాబు నాయుడు లాగా అమ్మో ఏపీ అమ్మేయాలి అమ్మో భయమేస్తుంది నేను చేయలేను ఇలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు ఎందుకంటే మనం ఏం చేయగలమో అదే మేనిఫెస్టోలో పెట్టారు పెట్టిన దాన్ని కరోనా వచ్చి రాష్ట్రానికి ఇన్కమ్ లేకపోయినా ఎవ్వరు జీతం ఆపలేదు ఎవరి వెల్ఫేర్ స్కీమ్ ఆపలేదు ఏ డెవలప్మెంట్ ఆపలేదు అది నాయకుడు అంతే ప్రజల్ని మోసం చేయాలని కంకణం కట్టుకొని మేనిఫెస్టోలో అబద్ధాలు పెట్టి ఈ రోజు పిచ్చి మాటలు మాట్లాడుతూ తప్పించుకోవాలనుకున్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కేసు కింద లోపల పెట్టేంత వరకు వైఎస్ఆర్ సిపి వాళ్ళందరూ కూడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలకి వాళ్ళ పేరు మీద ఇళ్ళ పట్టాలు ఇచ్చారు ఇక్కడ చూసారు ఎంత మంచి చోట మనం జరిగింది మంత్రి అయిన మొదటి కేబినెట్ లో ఈ నిండలో ఆగిపోయిన ల్యాండ్ అన్ని కూడా ఏ విధంగా జగన్ గారు చెప్పి నెట్ లో అప్రూవ్ చేసుకొని మనం ఇళ్ళ పట్టాలు ఇవ్వటం జరిగింది అది మీద ఉన్న అభిమానం నాకున్న అభిమానం జగన్ నాకున్న అభిమానం మనం కోరిన వెంటనే పేదవాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి ఈ సమస్యలు కానీ అది ఎలా పరిష్కరించి జగనన్న చేశారో మీ అందరూ కూడా గమనించాలి అలాగే ఇదే మండలంలో ఉన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎక్స్ మన శ్రీశైలం బోర్ట్ చైర్మన్ దగ్గర జడ్పీటీసీగా చేశారు కానీ ఈ మండలానికి ఏమైనా చేశారో మీరు ఆలోచించండి నేను అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రేవతమ్మ సర్పంచ్ గా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో షెల్టర్లు కట్టాం అలాగే ఆడో ప్లాంట్ పెట్టాం ఆ రోజు ఆమె చెక్ కూడా కక్ష సాధింపుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేసిన పోరాడి తెచ్చుకొని ఈ ప్రాంతం కోసం మనం ఎంత డెవలప్మెంట్ చేసామో మీ అందరు కూడా చూసారు అలాగే ఈ రోజు మన అధికారం వచ్చాక వారింటికి నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆ టెంపుల్ది శిథిలావస్థలో మొత్తం మట్టి దిబ్బగా ఉంటే ఏ ఈ ప్రాంతానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేది ఆ విగ్రహాలన్నీ ఇప్పుడు చెన్నైలో మ్యూజియం లో ఉన్నాయి ఇక్కడ టెంపుల్ ఉంటే ఊరు బాగుంటుంది రోజు నిత్యం దీపం వెలిగించే ఒక టెంపుల్ ఉండాలి అని చెప్పి కోరినప్పుడు మనం ఏ విధంగా టీటీడీలో మరి అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని కానీ ఆ తర్వాత రెడ్డి గారిని కానీ మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి ఆ టెంపుల్ కట్టించాము మనం చూసాం అలాగే మీరు చూస్తే దుర్గా నింద్ర విజయపురం నగరి రూరల్ కి కలిపి కళ్యాణ మండపాన్ని ఎక్కడో పిచ్చాటూరు లేదా చెన్నై లేదా దూర దూరంగా వెళ్తుంటే మన వాళ్ళకెందుకు ఒక టీటీడీ కళ్యాణ మండపం ఉండకూడదు అని టీటీడీలో మాట్లాడి నేను చేయగలిగాను అంటే నేను మొదటిసారి మంత్రి అయ్యాను మొదటిసారి నేను అధికారంలో ఉన్నా కూడా ఈ ప్రాంతం వారు కోరిన దాన్ని ఎలా చేయాలని సీనియర్లతో మాట్లాడుకొని ఆ విధంగా నేను అడుగులు వేశాను మరి ఇక్కడ సీనియర్ కదా ఈ రోజు నా గురించి తిరుపతి ప్రెస్ క్లబ్ లో మీరు మాట్లాడుతున్నారు కదా వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను ఎందుకు మీరు నేను చేసుకోలేకపోయాను ఈ రోజు నేను చేసిన ఏమీ చేయలేదని ఎలా పచ్చి